ఇవాళ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. చాలామంది ఏమని చెప్తారు, ఎన్నికల బూత్కి వెళ్ళి నా ఓటు అక్కడ ఉందండి, కానీ ఎవరో నా ఓటు వేసేశారు అని చెప్తారు, వెళ్ళిపోతారు. అలా కాకుండా పోరాటం చేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. అది మీ హక్కు. మీ హక్కుగా మీరు వేయవలసినటువంటి ఓటుని ఇంకెవరో వినియోగించుకుంటున్నారంటే ఖచ్చితంగా అక్కడ దొంగ ఓటు పడినట్టే లెక్క. ఎక్కడైతే ఒక 2-3 వేల ఓట్లతోటి వైఎస్ఆర్సీపీ ఓడిపోయిందో అక్కడ ఈ రకమైనటువంటి కార్యక్రమం చేపట్టే అవకాశం ఉన్నది. కనుక ఖచ్చితంగా ఐపీఎస్ పోలీస్ వ్యవస్థ చాలా అప్రమత్తంగా ఉంటూ ఈ రకంగా దొంగ ఓట్లు అంటే పొద్దునైతే ఏ బూత్లో అయితే వాళ్ళకి ఓటు ఉందో అక్కడ ఓటు వేసేసి సెకండ్ హాఫ్ ఏదైతే వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి పార్టీ నిర్ధారిస్తుందో అక్కడికి వెళ్ళి ఓటు వేయాలి అని. కనుక పోలీస్ వ్యవస్థ మీద ఇవాళ పెద్ద బాధ్యత ఉంది. ఈ రకంగా వచ్చేటువంటి వారిని నిరోధించేటువంటి బాధ్యత ఇవాళ మీ మీద ఉంది. అది మాత్రమే కాకుండా ఫామ్ 8ని వినియోగించుకుని ఈ మధ్యకాలంలో మనం చూసాం, వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల్ని ఒక కాన్స్టిట్యువెన్సీ నుండి ఇంకో కాన్స్టిట్యువెన్సీకి షిఫ్ట్ చేస్తున్నారు. ఆ సందర్భంలో ఫామ్ 8 వినియోగించుకుని ఎవరైతే ఆ అభ్యర్థులుగా వెళుతున్నారో వారి అనుయాయులు వారి ఓటును కూడా మార్చుకునేటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. ఆ ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి ఒక వార్త వస్తున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎవరైతే ఇప్పుడు ఎలక్షన్ అధికారులుగా ఉన్నారో అది వారు ప్లస్ పోలీసు అప్రమత్తంగా ఉంటూ దీన్ని నిరోధించాలి. ఇవాళ మనం ధర్మాన ప్రసాద్ గారి స్టేట్మెంట్ చూసాం. వాలంటీర్స్ని మేము ఎన్నికల ఏజెంట్లుగా, పోలింగ్ ఏజెంట్స్గా వాడుకుంటాము అనేది ఇవాళ నేను మీడియాలో చూసినటువంటి వార్త. మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నట్లయితే ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా వాలంటీర్స్ని పోలింగ్ ఏజెంట్స్గా వాడకూడదు అనేది వారిచ్చినటువంటి డైరెక్షన్. అయినా కూడా ఇవాళ ఈ రకంగా మేము వాడుకుంటాము అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరిచారంటే ఖచ్చితంగా ఇది ఆందోళన కలిగించేటువంటి పరిస్థితి. కనుక ఇటువంటి విషయాల మీద దృష్టి పెడుతూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రజలకి తెలియజేయాలి అని చెప్పి భావించినటువంటి విషయం, ఈ రకమైనటువంటి సమస్యలు ఎక్కడ తలెత్తినా సరే, అంటే దొంగ ఓట్లు, ఫేక్ ఎపిక్ కార్డ్స్, వాటి ప్రింటింగు, దొంగ ఓటర్స్ని తీసుకురావటం, ఆ రకమైనటువంటి విషయాలు మీరు వ్యక్తిగతంగా నాకు తెలియజేయవచ్చు, లేదా భారతీయ జనతా పార్టీకి మీరు తెలియజేసినట్లయితే వెంటనే మేము దీని మీద మా వైపు నుండి చర్య చేపడుతూ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి ప్రతి ఒక్కరు వెళ్ళొచ్చు. కానీ మేము బాధ్యతగా మేము ఇందాక చెప్పాం, మేము ఏ విధంగా దీన్ని లాజిక్ కన్క్లూషన్కి తీసుకుని వెళ్ళాము మా దృష్టికి వచ్చిన వెంటనే అదే విధంగా చర్యలు చేపట్టే విధంగా ఎలక్షన్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్తామని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరికీ మరి ఒక్కసారి చేసేటువంటి విన్నపం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి మరియు రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని భారతీయ జనతా పార్టీ ఓట్లతో నిమిత్తం లేకుండా నేటి వరకు కూడా తన వంతు సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి సందర్భంలో అందిస్తూనే వచ్చింది, ఇక ముందు కూడా అందిస్తుంది అని చెప్పి ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.